హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరియు అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. నేను నిన్న కొన్ని కమామరేటివ్ 10 పైసా, 10 పైసల నాణ్యాల విలువ అయితే చెప్పడం జరిగింది. ఈరోజు మిగిలి ఉన్న 10 పైసా కమామరేటివ్ కాయిన్స్ విలువలు అయితే ఈరోజు చెప్తానండి. Food and Shelter for All, FAO series 1978. ఈ కాయిన్ పైన పిక్చర్ అంటే బొమ్మ అనేది ఇలా ఉంటుందండి. నెక్స్ట్ ఇంక రివర్స్ సైడ్లో ఇలా ఉంటుంది. ఇయర్ 1978. ఈ కాయిన్ తయారు చేసిన మెటల్ వచ్చి aluminium, magnesium. Weight 2.30 grams, size 26 mm, shape 12 scalloped. ఈ కాయిన్ అనేది మనకి మూడు మింట్లలో అయితే తయారు చేయబడిందండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్. బాంబే, కలకత్తా, హైదరాబాద్, ఈ మూడు కూడా మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు అనేవి యుఎన్సి కండిషన్లో ఉంటేనే మీకు వీటికి వాల్యూ అనేది ఉంటుందండి. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్లని 50 రూపాయల నుంచి 60 రూపాయలు కొంటారండి. హైదరాబాద్ మింట్ మాత్రం 100 రూపాయలకి అయితే కొంటారండి. ఎందుకంటే హైదరాబాద్ కాయిన్ విలువ ఇక్కడ 300 ఉంది, కానీ 300కి అయితే ఎవరు కొనరండి. ఒక 100 రూపాయలకి అయితే దీన్ని కొనే అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్, ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఫైన్, వెరీ ఫైన్ కండిషన్లో ఉన్న వీటికి పెద్ద వాల్యూ ఉండదండి. అవి 5 రూపాయలకి మించి కొనరండి ఫైన్, వెరీ ఫైన్ కండిషన్లో. అదే ఎక్స్ట్రా ఫైన్లో అయితే ఒక 15 రూపీస్ అయితే వచ్చే అవకాశం ఉండొచ్చు. యుఎన్సి కండిషన్లో మాత్రం ఇక్కడ 150 ఉంది, కానీ బాంబే, కలకత్తా మింట్లు 150 ఉంది, కానీ ఇక్కడ వీటిని అయితే 50 రూపీస్ కొంటారండి. హైదరాబాద్ మింట్ మాత్రం 60 నుంచి 100 రూపాయలకి అయితే కొనే అవకాశం అయితే ఉంటుందండి. Next, Happy Child Nation's Pride, FAO International Year of the Child 1979. ఈ కాయిన్ పైన పిక్చర్ అనేది ఇలా ఉంటుందండి. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నట్టు చైల్డ్ పిక్చర్ ఉంటుంది. నెక్స్ట్ రివర్స్ సైడ్లో మనకి ఇలా ఉంటుందండి. ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం 1979. మెటల్ అంటే ఈ కాయిన్లు తయారు చేసిన మెటల్ వచ్చి aluminium, magnesium. Weight 2.30 grams, size 26 mm, shape 12 scalloped.
నెక్స్ట్ ఈ కాయిన్ అనేది మనకి 3 మింట్లలో అయితే తయారు చేయబడింది. ఈ కాయిన్ మనకి 3 మింట్లలో అయితే తయారు చేయబడిందండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్. ఇవి కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా యుఎన్సి కండిషన్లో ఉంటే వాటికైతే వాల్యూ ఉంటుందండి. ఫైన్, వెరీ ఫైన్ కండిషన్లో అయితే వీటిని ఎవరు కొనరు. అదే ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఈ కాయిన్లు ఉన్నట్లయితే మీ దగ్గర మీకు ఆ కాయిన్కి 10 రూపీస్ వస్తాయండి. అదే యుఎన్సి కండిషన్లో ఉన్నట్లయితే బాంబే మింట్కి 50 రూపీస్, కలకత్తా మింట్కి 40 రూపీస్, హైదరాబాద్ మింట్కి 60 నుంచి 100 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇలాంటి కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా యుఎన్సి కండిషన్లో ఉంటే మాకు ఫోటోలు పెట్టండి. కండిషన్ బాగోకుండా ఉన్న కాయిన్లు అయితే ఫోటోలు పెట్టొద్దండి. ఎందుకంటే ఇలాంటి కాయిన్లు మనకి యుఎన్సి కండిషన్లో మాత్రమే కొంటారండి. యుఎన్సి కండిషన్ అంటే అన్సర్క్యులేటెడ్ కాయిన్స్, అంటే ఎక్కువ వాడకుండా ఉన్న కాయిన్లని యుఎన్సి కాయిన్లు అంటారు. ఇంకా అన్టచబుల్ కాయిన్స్, బియుఎన్సి కాయిన్స్ ఉంటాయండి. అలాంటి వాటికైతే రేట్ అనేది ఎక్కువ ఉంటుందండి. అలాంటి కాయిన్లకి రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అవి అసలు చేత్తో కూడా టచ్ చేయకుండా కొంతమంది ఇప్పటి వరకు కూడా ప్యాకెట్లోనే దాచుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి కాయిన్స్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి, అవి కూడా సేల్ అవుతాయండి. Next rural women's advancement 1980. ఈ కాయిన్ పైన పిక్చర్ ఎలా ఉంటుందండి. ఇలాంటిదే మనకు ఒక పావలా కూడా తయారైందండి. పావలా పైన కూడా సేమ్ ఎలాంటి పిక్చరే ఉంటుంది. నెక్స్ట్ రివర్స్ సైడ్ ఎలా ఉంటుందండి. ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం 1980. Metal aluminium, magnesium, weight 2.30 grams, size 26 mm, shape 12 scalloped. ఈ కాయిన్ అనేది మనకు 3 మింట్లలో అయితే తయారు చేయబడిందండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint. ఈ మూడు కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే బాంబే మింటు, కలకత్తా మింటుకి 50 రూపాయలు వస్తాయండి. హైదరాబాద్ మింటుకి మాత్రం 70 నుంచి 75 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ బుక్లో ఉన్న రేటుకి అయితే వీటిని ఎవరు కూడా కొనరండి. ప్రజెంట్ ఈ బుక్లో ఉన్న రేటుకి అయితే ఇవి ఎవరు కూడా కొనరండి. Next World Food Day FAO series 1981. దీనిపైన పోర్ట్రేట్ అంటే బొమ్మ ఇలా ఉంటుందండి.
రివర్స్ సైడ్ ఇలా ఉంటుందండి. నేను తెలుగు ఇంగ్లీష్ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది చదువుకున్న వాళ్ళకి అర్థం కాని వాళ్ళు ఉంటారండి, వాళ్ళకి తెలుగు తప్ప ఇంగ్లీష్ రాదు. అందుకనే తెలుగు ఇంగ్లీష్ రెండిట్లో చెప్పడం జరుగుతుందండి. ఈ కాయిన్ తయారు చేసిన metal aluminium, magnesium, weight 2.30 grams, size 26 mm, shape 12 scalloped. ఈ కాయిన్ అనేది మనకి 2 మినిట్లలో అయితే తయారు చేయబడిందండి. ఈ కాయిన్ కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. కామన్ కాయిన్ కేటగిరీలో ఉంటే దీనికి పెద్ద వాల్యూ అనేది ఏముండదండి. ఈ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉన్నా సరే మీకు 20 రూపాయలు వస్తాయండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్ అయితే దీనికి 5 రూపాయలు వస్తాయండి. అంతకుమించి ఎక్కువ రేట్ అనేది దీనికి రాదండి. ఎందుకంటే ఈ కాయిన్ మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉంది. ఇలా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్న వాటికి పెద్ద వాల్యూ అనేది అయితే ఉండదండి. Next 9th Asian Games 1982. 9th Asian Games 1982. ఇక్కడ ఐఎక్స్ ఉందండి. అంటే ఇది ఏంటంటే రోమన్ లెటర్స్ అండి. ఎక్స్ అంటే 10, ఎక్స్కి ముందు అయ్యి ఉంటే 10 - 1 9 అని. 9th Asian Games 1982. ఇలాంటి 10 పైసా కాయినే, ఇలాంటి 10 పైసా కాయిన్ పైన ఉన్న పిక్చర్ మనకి 1982 పావలా మీద ఉంటుందండి. ఇంకొకటి 1982 2 రూపీస్ కాయిన్ మీద కూడా సేమ్ ఎలాంటి పిక్చర్ అయితే ఉంటుందండి. చూడండి, దీన్ని అబ్జర్వ్ చేస్తే దీనిపైన ఉన్న బొమ్మ ఎలా ఉంటుందండి, రివర్స్ సైడ్ ఎలా ఉంటుంది, అశోక్ సింబలం ఎంబ్లం. నెక్స్ట్ దాని కింద 10 పైసా. ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం 1982. Metal aluminium, magnesium, weight 2.30 grams, size 26 mm, shape 12 scalloped. ఈ కాయిన్ అనేది మనకు 3 మినిట్లలో అయితే తయారు చేయబడిందండి. Bombay mint, Calcutta mint, Hyderabad mint. మనకు దీనిలో హైదరాబాద్ మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. హైదరాబాద్ మింట్, సారీ హైదరాబాద్ మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే హైదరాబాద్ మింట్ కాయిన్కి అయితే యుఎన్సి కండిషన్లో 30 రూపాయల నుంచి 40 రూపాయలు వస్తాయండి. అదే Hyderabad mint coin very fine కండిషన్లో ఉంటే ఒక 10 రూపీస్ అయితే వస్తాయండి. సారీ, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో అయితే దీనికి 10 వస్తాయండి. వెరీ ఫైన్ కండిషన్లో 5 రూపీస్ వస్తాయండి. ఈ ఫైన్ కండిషన్లో ఈ కాయిన్ ఎవరు కూడా తీసుకోపోవచ్చండి. ఇలాంటి కాయిన్లు ఎవరి దగ్గరైనా ఉంటే ఎక్స్ట్రా ఫైన్ కండిషన్ కానీ యుఎన్సి కానీ ఉంటే ఎవరైనా కొనడానికి ఇష్టపడతారండి. నార్మల్ కండిషన్లో ఈ కాయిన్స్ని 1 రూపాయికి అమ్ముతున్నారండి. ఈ 10 పైసల నాణేలని కాయిన్ల కండిషన్ బాగున్న వాటిని ఎవరైనా గుర్తుగా దాచుకోవాలనుకున్న వాళ్ళకి 1 రూపీ, 2 రూపీస్ కూడా కొంతమంది అమ్మే వాళ్ళు ఉన్నారండి. వీటికి పెద్ద రేట్ అనేది అయితే ఏమీ కూడా ఉండదండి. చాలామంది ఎలాంటి 10 పైసల నాణేలు వాళ్ళ దగ్గర ఉంచుకుని మాకు వీటికి 3 లక్షలు రావాలి, 4 లక్షలు రావాలి, 50 లక్షలు రావాలి అనుకుంటున్నారండి. మీరు అలా అనుకోవడం చాలా తప్పు. మీకు ఆ 50 లక్షలు కాదు, 3 లక్షలు కాదు, కనీసం ఇలాంటి కాయిన్లు ఉంటే మీకు 1000, 2000 కూడా రావండి. ఇది నార్మల్ కండిషన్లో మీ దగ్గర 1000 కాయిన్లు ఉంటే మీకు 1000 రూపాయల కన్నా ఎక్కువ రావండి. ఈ కాయిన్లు మీ దగ్గర ఉండాలంటే, ఉన్న వాటికి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా అవి యుఎన్సి కండిషన్లో ఉండాలి. అవి స్కేర్స్ కాయిన్స్ అయినా అయి ఉండాలి. స్కేర్స్ కాయిన్స్ మీ దగ్గర యుఎన్సి కండిషన్లో ఉంటే అప్పుడు మీకు వాటికి ఒక్కొక్క కాయిన్కి 50 రూపాయలు, 100 రూపాయలు అలా వచ్చే అవకాశం ఉంది. ఏంటి కండిషను? ఇక్కడ కాయిన్లు కొనాలన్నా అమ్మాలన్నా వాళ్ళు మెయిన్ చూసేది కాయిన్ కండిషన్ అండి. కాయిన్ ఎక్కడా డ్యామేజ్ అవ్వకూడదు, కాయిన్ పైన ఎలాంటి గీతలు పడకూడదు. కాయిన్కి అంచులు కూడా ఉంటాయండి. ఇక్కడ ఉన్న అంచులు ఉన్నాయి కదా, ఈ అంచులు కూడా డ్యామేజ్ అనేది అవ్వకూడదండి. ఈ కాయిన్కు ఉన్న అంచులు అనేవి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి. కాయిన్ పైన లైను చెరిగిపోకుండా ఉండాలి. కాయిన్ పైన ఉన్న ఎలాంటి గుర్తులు కూడా చెరిగిపోకుండా ఉంటేనే అలాంటి కాయిన్లకి కొంచెం రేట్ అనేది ఎక్కువ ఉంటుందండి. మన దగ్గర ఏంటంటే జనరల్ సర్క్యులేషన్లో వాడిన కాయిన్లు ఉంటాయి కాబట్టి వాటికి పెద్ద వాల్యూ ఉండదండి. అలాంటి వాటిని కొనడానికి అయితే కాయిన్ బయర్స్ అయితే ఇష్టపడరండి. Next World Food Day FAO series 1982, 1982. ఇది 1982లో తయారు చేయబడిందండి. దీనిపైన ఉన్న పిక్చర్ అనేది ఇలా ఉంటుంది, World Food Day. Next reverse side ఈ పిక్చర్ ఉంటుందండి. ఈ కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం 1982. Metal aluminium magnesium, weight 1.75 grams, size 23 mm, shape 8 scaffold. ఇప్పటి వరకు మనకు వచ్చినవన్నీ కూడా 12 స్కాపోల్డ్ వచ్చినాయండి. ఈ కాయిన్ మాత్రం 8 స్కాపోల్డ్, అంటే ఇట్లా 8 ఫోల్డింగ్స్ అయింది. ఇట్లాగా ఇట్లా ఇది 8 చూడండి ఇక్కడ ఇది మనకి ఇలాగ 8 షేప్స్ వచ్చినాయి. దీన్నే స్కాపోల్డ్ అంటారు. దీని పై కాయిన్కి అయితే 12 వచ్చినాయండి. అలాగా ఈ 1982 కాయిన్ తయారు చేయబడిన సంవత్సరం 1982. దీన్ని తయారు చేసిన metal aluminium magnesium, weight 1.75 grams, size 23 mm, shape 8 scaffold. ఈ కాయిన్ తయారు చేయబడిన మింటు కలకత్తా మింటు, హైదరాబాద్ మింట్ అండి. ఈ కాయిన్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే, ఇది కూడా స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉండి యుఎన్సి కండిషన్లో ఉంటే ఈ కాయిన్కి 150 నుంచి 200 రూపాయలు వస్తాయండి. కలకత్తా మింట్ కాయిన్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఈ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉండి అది ఖచ్చితంగా యుఎన్సి కండిషన్లో ఉన్నట్లయితే ఈ కాయిన్కి అయితే మీకు 200 రూపీస్ అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో అయితే 50 నుంచి 70 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. అంతకుమించి ఎక్కువ రావండి. హైదరాబాద్ మింట్ కాయిన్ కూడా స్కేర్స్ కేటగిరీలో ఉందండి. ఈ హైదరాబాద్ మింట్ కాయిన్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే దానికి యుఎన్సి కండిషన్లో 100 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో అయితే 25 నుంచి 30 రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక్కడ బుక్కులో ఇచ్చిన రేట్లకి అయితే కొనేవాళ్ళు అయితే ఉండరండి. మీలో చాలామంది బుక్కులో ఇంత రేటు ఉంది, మాకు అన్ని డబ్బులు వస్తాయని అలా లెక్కేసుకోకండి. కొన్ని కాయిన్లు బుక్కులో ఉన్న రేటు కన్నా చాలా తక్కువ రేటుకి కొంటారండి. కొన్ని కాయిన్లు బుక్కులో ఉన్న రేటు కన్నా ఎక్కువ రేటుకి కొనే కాయిన్లు కూడా ఉన్నాయి. మీకు అలాంటివి కూడా చెప్తానండి. కొన్ని కాయిన్లు అయితే బుక్కులో ఉన్న రేటు కన్నా కూడా ఇంకా చాలా చాలా తక్కువ రేటు ఉంటాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 5 రూపాయల ముద్దు కాయలు అవి ఒక్కొక్కటి 20, 30 అట్లా ఇచ్చారండి. 9 గ్రామ్స్ ముద్దు కాయలు అండి అవి. 1992 నుంచి 2004 వరకు తయారైన కాయిన్లు. అలాంటి కాయిన్లు బుక్లో 30 రూపాయలు, 50 రూపాయలు, 100 ఇచ్చారు. కానీ బయట వాటిని 6 రూపాయలు, 5.5కు మించి ఎక్కువ రేటు కొనేవాళ్ళు అయితే లేరండి ప్రస్తుత మార్కెట్లో. అంటే ఈ బుక్కులో ఇచ్చిన రేట్లు కొన్ని కాయిన్లకి సెట్ అవుతాయి, కొన్ని కాయిన్లకి సెట్ అవ్వండి. ఈ బుక్కు ఉన్నా సరే కొంతమందికి ఏంటంటే నాలెడ్జ్ గెయిన్ చేయాలంటే కంపల్సరిగా ఎవరైనా గైడ్ చేసే వాళ్ళు ఉండాలి, లేదా మాలాంటి వాళ్ళ వీడియోలు చూసినప్పుడు మాత్రమే మీకు దాని గురించి నాలెడ్జ్ అనేది వస్తుందండి. అంతేగాని మీ దగ్గర బుక్ ఉన్నంత మాత్రాన మాకు ఇది ఇక్కడ బుక్లో 400 ఉండే మీరు 400 కొనాలంటే అది ఎవరో కూడా కొనరండి. ఈ 10 పైసా నాణేలు, కమామరేటు నాణేలు మొట్టమొదటగా 1974 సంవత్సరంలో అయితే ప్రింట్ అయినాయండి. ఇది ఎక్కడితో ఎండ్ అయిపోయిందంటే 1982తో ఎండ్ అయిపోయింది. 1974లో ఈ కాయిన్లు తయారు చేయడం ప్రారంభించారండి. 1982లో ఈ కమామరేటు 10 పైసాలు అనేవి ప్రింటింగ్ అనేది ఎక్కడితో ఆగిపోయిందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.